నోము అట్ల తద్ది, ఆడపిల్లలు నోచే తద్ది, వేడుక మీరగ కోరిక తీరగ ఓ చెలియా నోచవే, జీవితమే పూచునే. ఆటల నోము అట్ల తద్ది, ఆడపిల్లలు నోచే తద్ది, వేడుక మీరగ కోరిక తీరగ ఓ చెలియా నోచవే, జీవితమే పూచునే. చందమామ కన్నా చాలా అందమైన మొగుడు, సన్నజాజి పొదల కన్నా చక్కనైన ఇల్లు. చందమామ కన్నా చాలా అందమైన మొగుడు, సన్నజాజి పొదల కన్నా చక్కనైన ఇల్లు. బంగారు బొమ్మకు కావాలే, బావయ్య నేడే రావాలి, కావాలే, బావయ్య నేడే రావాలే. కన్నీరు జల్లేటి పప్పాల కోసం ఓపికతో చలి జాబిలి, నీ మొగుడే జాబిలి. ఆటల నోము అట్ల తద్ది, ఆడపిల్లలు నోచే తద్ది, వేడుక చెలియా నోచవే.